జై శ్రీరామ్. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏసుక్రీస్తు నిజమైన దేవుడైతే, ఏసుక్రీస్తు నిజమైన దేవుడైతే ఆయన సమాధిలో మృతదేహం ఉండాలి కదా. ఆయన సమాధిలోని మృతదేహం ఉండాలి కదా, ఎందుకు లేదు? ప్రకృతి ధర్మంగా ఈ భూమి మీద జన్మించిన మనిషే అయినా, ఆఖరికి దేవుడే అయినా తన యొక్క మృతదేహాన్ని మట్టికి అప్పగించవలసిందై ఉన్నది. మన హిందూ సనాతన గ్రంథాల్లో వేదాలు చెప్తా ఉన్నాయి. బైబిల్ చెప్పడం లేదు ఎందుకు? ఇక ముందుకు వెళ్దాం. బైబిల్ వ్రాయబడి కనీసం నేటికి 1500 సంవత్సరాలు అయిందని చెప్తుంది బైబిల్. బైబిల్ రాయబడి నేటికి 1500 సంవత్సరాలు అయింది. యేసు చనిపోయి నేటికి 2000 సంవత్సరాలు దాటింది, 2025 సంవత్సరాలు దాటిందని చరిత్ర చెప్తా ఉంది. పాత నిబంధనలో యెహోవా అనే దేవుడిగా ఇశ్రాయేలు ప్రజలు 12 గోత్రాలు పూజిస్తారు, నేటికి కూడా పూజిస్తూ ఉన్నారు. యేసుక్రీస్తుని అనగా క్రీస్తుని దేవుడిగా అంగీకరించరు. ఎందుకంటే ఆయన ఒక ఇశ్రాయేలు జనాంగంలో యూద గోత్రంలో జన్మించాడని చరిత్ర చెప్తా ఉంది. కనుక జన్మించాడు ఒక యూదుడై ఉండి యూదులకి వ్యతిరేకంగా మోసే రాసిచ్చినటువంటి ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఆయన బోధించాడని యెహోవాకి దేవుడే బైబిల్ ఇది ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవాకి వ్యతిరేకంగా తానే దేవుడుగా ఆయన ప్రకటించుకున్నాడని వాళ్ళు యేసుక్రీస్తుని చంపేసినట్లు బైబిల్లో వ్రాయబడింది. ఆయన మీద వేసిన ముద్రలు 3. ఒకటి మతద్రోహి, 2 దైవద్రోహి కదా. ఒకటి మతద్రోహి, దైవద్రోహి, తిరుగుబాటుదారుడు. ఈ 3 ముద్రలు వేసి ఆయన్ని చంపడం జరిగింది. కొత్త నిబంధన పుస్తకంలో ఇశ్రాయేల్ జనాంగం పూజిస్తున్నటువంటి యెహోవా పేరు కనిపించదు. తర్వాత అందుచేత ఎవరైతే యేసుక్రీస్తుని విశ్వసిస్తారో వాళ్ళు మాత్రమే, అనగా క్రైస్తవులు మాత్రమే యేసుక్రీస్తుని దేవుడిగా పూజిస్తారు. ఇది వాస్తవం, అందరికీ తెలిసిందే.
కానీ యేసు బైబిల్లోని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు మాత్రము యోహాను రాసినటువంటి సువార్త పత్రికలో 17వ అధ్యాయం 3లో యెహోవాని ప్రార్థించాడు. ఆయన యెహోవాని ప్రార్థించినట్లుగా అక్కడ మనం చూస్తాం. అయితే మన హిందూ సనాతన గ్రంథాల ప్రకారంగా మనం చూసినట్లయితే దేవుని అవతారాల్లో విష్ణు భగవానుడు రాముడిగా జన్మించి తన కర్తవ్యం నెరవేర్తించి శరీరాన్ని ఏం చేశాడు ఆయన? మట్టికి అప్పగించేశాడు. ఆయన నీళ్ళలో వదిలేశాడు. ఆయన కృష్ణ అవతారంలో కూడా ఆయన అగ్గికి అప్పగించేశాడు ఆయన తన శరీరాన్ని. కనుక మనిషి అయినా దేవుడైన ప్రకృతికి తన యొక్క దేహాన్ని అప్పగించవలసిందై ఉన్నది. ఇదే సృష్టి ధర్మం. ఇదే సృష్టి ధర్మం, సనాతన యొక్క ధర్మం. కొన్ని లక్షల యుగాల నుంచి నడుస్తున్నటువంటి ధర్మము ఇదే. ఈ ధర్మాన్ని వ్యతిరేకించడానికి వీలు లేదు, ఇంపాసిబుల్. జై శ్రీరామ్. కనుక అనేక మహాత్ములు శంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు, బ్రహ్మం గారు, గౌతమ బుద్ధుడు, రాఘవేంద్ర గారు, షిరిడి సాయి గారు, ప్రతి ఒక్కరూ కూడా ప్రకృతికి తన దేహాలను విడిచిపెట్టేసి వాళ్ళు వెళ్ళిపోయారు. మహానుభావులు వెళ్ళిపోయారు వాళ్ళు. అయితే యేసు జన్మ పుట్టుక చూస్తే ఎలాంటి ఆధారాలు లేవు. యేసుక్రీస్తు జన్మించినట్లు కానీ ఎలాంటి ఆధారాలు లేవు. కేవలం ఏంటంటే బైబిల్లో రాయబడిన ఒక్క ఆధారం తప్ప మరొక ఆధారాలు లేవు. ఇంకొకటి ఏంటంటే ఆయన బాల్యం గురించిన సరిగ్గా బైబిల్లో రాయబడలేదు. యేసుక్రీస్తు యొక్క బాల్యం గురించి సరిగ్గా రాయబడలేదు. యేసుక్రీస్తు గత 30 సంవత్సరాల యొక్క జీవిత చరిత్ర బైబిల్లో లేదు. సరైనటువంటి ఆధారాలు లేవు, సరైనటువంటి జీవిత సంబంధించినటువంటి ఆధారాలు లేవు. యేసు బాప్తిజం తీసుకోవడం, బాప్తిజము కేవలము పాపులకు మాత్రమని బైబిల్ చెప్తా ఉంది. పాపం చేసిన ప్రతి వాడు కూడా రక్షణ పొందటానికి, తమ యొక్క పాపాలను పోగొట్టుకోవడానికి బాప్తిజం తీసుకోవాలని బైబిల్ చెప్తా ఉంది. కానీ దీనికి వ్యతిరేకంగా యేసుక్రీస్తు సవాల్ చేస్తూ తానే బాప్తిజం తీసుకొని అతిపెద్ద తప్పు చేస్తూ తన పాపినని ఇక్కడ ఆయన ఒప్పుకున్నట్లు మనకి బాప్తిజం ద్వారా మనం చూస్తాం. జై శ్రీరామ్. తర్వాత యేసు తన నేరాలను ఒప్పుకున్నాడు కదా. యేసు తన నేరాలను ఒప్పుకుంటూ మౌనంగా ఉంటూ రోమా చక్రవర్తి పిలాతు విధించినటువంటి శిక్షలకు ఆయన అంగీకరిస్తూ ఆయన అతి దారుణంగా కొరడాతో శిక్షింపబడినట్లుగా బైబిల్ చెప్తా ఉంది. అంతేకాకుండా మరణానికి నేను యోగ్యుడినని ఆయన మౌనంగా ఉండడంతో శిలువ మరణంతో నేరము అంగీకరించబడింది. అంచేత యూదులు ఎవరు కూడా యేసుక్రీస్తుని దేవుడిగా పూజించరు. క్రైస్తవులకు మాత్రమే యేసుక్రీస్తు దేవుడు. ఎవరైతే యేసుక్రీస్తుని విశ్వసిస్తారో వాళ్ళు మాత్రమే యేసుక్రీస్తుని అంగీకరిస్తారు. యేసుక్రీస్తు ముస్లిమ్స్లకి దేవుడు కాదు. ముస్లిమ్స్ యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించరు. హిందువులు యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించరు. నాస్తికులు యేసుక్రీస్తుని దేవుడిగా అంగీకరించరు. క్రైస్తవులకు మాత్రమే యేసుక్రీస్తు దేవుడు. కనుక ఎవరైతే క్రైస్తవంలోకి వెళ్తున్నాడో వాడు మాత్రమే పూజించాలి. అంచేత క్రైస్తవులు పాస్టర్లు హిందూ గ్రామాల దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు దేవుడు, నిజమైన దేవుడు అంటే తప్పకుండా ఈ సత్యాన్ని తెలుసుకున్న వాళ్ళని వెళ్ళగొట్టండి. ఇది నేను చెప్పే హెచ్చరిక. జై శ్రీరామ్. కనుక మరణం తర్వాత తిరిగి యేసుక్రీస్తు బైబిల్ ప్రకారంగా మరణం తర్వాత తిరిగి లేచాడు అని చెప్తారు. అయితే సరే, యేసుక్రీస్తు మరణం తర్వాత తిరిగి లేస్తే ఎవరు కనిపించాలి కదా? యూదులు కనిపించాలి, మత పెద్దలు కనిపించాలి కదా, పిలాతు కనిపించాలి, అందరికీ కనిపించి తన దేవుడిని ప్రకటించుకోవాలి. అలా కాకుండా మగ్దలేని మరియకు మాత్రమే కనిపించాడు. మగ్దలేని మరియకు మాత్రమే కనిపించినట్లు అక్కడ రాయబడింది. ఇది చాలా ఆశ్చర్యము, చాలా అది బైబిల్కి వ్యతిరేకంగా ఉంది. అయితే పురావస్తు శాఖ వారికి యేసు ఎముకలు ఎక్కడ కూడా లభ్యం కాలేదు. అసలు యేసు అనే పాత్ర ఉంటే కదా, యేసు అనేవాడు ఉంటేనే కదా, ఆయన మృతదేహం సమాధులు ఉంటేనే కదా ఆయన ఎముకలు దొరకడానికి. జై శ్రీరామ్. కనుక సైన్స్కి వ్యతిరేకంగా కూడా అక్కడ బైబిల్ సవాల్ చేస్తుంది. యేసు చరిత్ర నిజమా అబద్ధమా మనం చూసినట్లయితే ఇది ఒక కల్పిత కథ అని మనం చూడొచ్చు. యేసు ఎవరికి దేవుడు? క్రైస్తవులకు మాత్రమే, ముస్లింలు కాదు, హిందువులు కాదు, నాస్తికులు కాదు కదా. కనుక మరి ఆ క్రైస్తవ శవ సువార్త, క్రైస్తవులకు మాత్రమే వర్తిస్తుంది, కానీ హిందువులకి, నాస్తికులకి, ముస్లింలకి కాదని గుర్తించాలి. ఆఖరికి బౌద్ధులకు కూడా గుర్తించదు. యేసు జీవిత చరిత్ర నిజంగా జరిగిందా జరగలేదా? జరిగి ఉంటే 12 మంది శిష్యులు యేసుని కాల్చేసి ఆ బూడిదని ఒంటికి రాసుకొని యోర్దాను నదిలో స్నానం చేసి ఉండొచ్చు, కాదంటారా? అయితే ఆయన మృతదేహం ఏమైంది? సజీవుడైతే మృతదేహంతో ఏం పని? నా లెక్క ప్రకారం క్రీస్తు కథ ఒక కల్పితము. ఇది తెలుసుకోవాలి. జై శ్రీరామ్. దయచేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆర్థికంగా సపోర్ట్ చేయండి, ఆర్థికంగా సపోర్ట్ చేయండి. నేను అడుక్కుంటున్నాను అనుకోవద్దు, ఆర్థికంగా సపోర్ట్ చేయండి. మీరిచ్చే అతి విలువైనటువంటి 100 అయినా, 500 అయినా, 1000 అయినా ఈ ఛానల్ నడిపించడానికి ఉపయోగపడుతుంది. కింద ఫోన్పే నెంబర్ ఉంది, తప్పకుండా ఈరోజు సహాయం చేయండి. Thank you. మరొక వీడియోలో కలుద్దాం.